శివ శివ శంభోరగ్ని ప్రవర్తమానస్యాద్య బ్రహ్మ ద్వితీయపరార్ధే శ్వేతవరాహ వైవస్వతే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ విఘ్నేశ్వరోభ్యో నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే దేవి త్ర్యంబకం గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ సర్వమంగళోభ్యో నమః. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహా అగ్రే సర్వదేవానాం రూపయుతం. ఓం శ్రీ కృష్ణోభ్యో నమః. ధూపం సమర్పయామి. సోమవారే కృతికా నక్షత్రే ధ్రువ యోగస్య భద్రకర్ణక్తం అస్మాకం శుభగోత్రోద్భవస్య శుభ యజమానస్య.
మరి ఈరోజు మన అందరికీ తెలిసిండే రోజే. మరి శ్రీకృష్ణాష్టమి యొక్క ప్రత్యేకతని పిల్లలకి అందరికీ కూడా మత సాంప్రదాయాల్ని, తెలుగు సాంప్రదాయాల్ని అందరినీ గుర్తుంచే ఉండే విధంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనే ఆలోచనతో మా పిల్లలతో అందరూ కూడా చాలా ఉత్సాహంగా కృష్ణుని వేషం అయితే ఏమి, తర్వాత గోపికలు అయితే ఏమి, రాధాలు అయితే ఏమి చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. మరి అందరికీ కూడా పిల్లలకి ఈ శ్రీకృష్ణాష్టమి యొక్క ప్రత్యేకత తెలుసాలనే ఆలోచనతో అన్ని మతాలకు సంబంధించిన, అన్ని కులాలకు సంబంధించిన అన్ని కూడా సాంప్రదాయాల విలువలు, తెలుగు సాంప్రదాయాలు తెలుసాలనే ఒక ఆలోచనతో ఒక వినూత్నంగా మన పాఠశాలలో కూడా శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరిపాం. మరి దీనికి సంబంధించి చాలా అధ్యాపక బృందం అయితే ఏమి, మా విద్యార్థులు అయితే ఏమి, అందరూ కూడా శ్రీకృష్ణాష్టమి యొక్క కారాగారం అయితే ఏమి, తర్వాత కృష్ణుని విగ్రహం అయితే ఏమి, ఉయ్యాలైతే ఏమి, అన్ని చక్కగా బాగా రూపొందించారు. మరి అదేవిధంగా చాలామంది చిన్ని కృష్ణులు ఇక్కడ ఉన్నారు. మరి అదేవిధంగా గోపికలు కూడా చాలామంది మంచిగా రెడీ అయ్యి వచ్చారు. మరి అందరూ కూడా వీళ్ళకి సాంప్రదాయాలు తెలిసాలనే ఆలోచనతో ఈ శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరపడం జరిగింది. మరి ఇంత ఘన విజయంగా జరపడానికి మరి అందరూ కూడా అధ్యాపక బృందము, పిల్లలందరూ కూడా కష్టపడడం వల్లే ఇంత ఘనంగా డెకరేషన్ చేసి వేడుకలు జరుపుకుంటున్నాం. మరి ఈ అవకాశం అంటే ఈ యొక్క కృష్ణాష్టమికి వచ్చి ఇచ్చేసి అందరూ కూడా జయప్రదం చేసిన దానికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.